మీ విశ్వాసం, మీ నమ్మకం మనుషుల మీద ఆధారపడకూడదు. మీరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఎదురు చూసినప్పుడు ప్రతి ఒక్కరికి అపనమ్మకం, అల్ప విశ్వాసం, ఇది జరగదే, ఇది అవుతుందా, ఇది సాధ్యమేనా అని ఒక అల్ప విశ్వాసం సైతాను మనలో కలుగు చేస్తాడు. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? మీ విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేనున్నాను, నేనైతే నా జ్ఞానంకి మనుషులు నన్ను చూసేదానికి, మనుషులు నన్ను అనుకునేదానికి, నన్ను నేను అనుకునేదానికి చూస్తే నేను వాక్యం చెప్పలేను, ఎవరితో మాట్లాడలేను, ఎవరన్నా కనిపిస్తే భయం, ఇక్కడ నించుంటే ఏం చెప్తానో నాకైతే అన్నట్టుగా ఉండొచ్చు. కానీ నేను దేవుని శక్తిని, మనుషుల జ్ఞానాన్ని, మనుషుని యొక్క శక్తిని ఆధారం చేసుకుంటే నేను ఇక్కడ నిలబడలేను, నేను ఎక్కడో ఉండవలసిందాన్ని. కానీ దేవుని శక్తిని నేను ఆధారం చేసుకున్నాను కాబట్టి దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టాడు.